హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి అప్పటికప్పుడు మనము చక్కగా స్నాక్స్ చేసి పెట్టడానికి ఎన్ని చేసినా వెరైటీ కావాలంటారు కదా, వాళ్ళ పిల్లల కోసం చక్కగా చేసుకోవచ్చండి. దానికోసం 4 బ్రెడ్లు, ఒక 2 మీడియం సైజ్ ఉల్లిపాయ ఉంటే చాలు. ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి కూడా సన్నగా ముక్కల కింద స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా మనం చేత్తో మెదుపుకుంటే చూడండి పొరలు పొరలు రేకలు రేకలుగా వస్తుంది కదా, అట్లాగా మొత్తం ఉల్లిపాయ అంతా కూడా ఓపెన్ అయిపోయేటట్టు బాగా పిసుక్కోవాలి. ఉల్లిపాయలో ఉన్న సారం కూడా పచ్చిమిర్చి అంతా కూడా ఫ్లేవర్స్ పడుతుంది. ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. మీరు తీసుకున్న ఉల్లిపాయ ముక్కలను బట్టి బ్రెడ్ స్లైసెస్ పెంచుకుంటే కారం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అంటే హాఫ్ బద్ద నిమ్మరసం వేసుకోవాలి. తగినంత కొత్తిమీర కూడా ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో 4 బ్రెడ్ స్లైసెస్ని వాటర్లో జస్ట్ ఒక 5 సెకండ్స్ ముంచి గట్టిగా వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల మిశ్రమంలోకి వేసుకోవాలి. మనము ఈ మిశ్రమం ఈ కట్లెట్ కోసం మనం పిండిలు ఏమీ వాడమండి, కేవలం బ్రెడ్తోనే చేసుకుంటాము. కాబట్టి బ్రెడ్ ఆనియన్ కట్లెట్ అండి ఇది. చాలా సింపుల్గా మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బ్రెడ్ ఉండడం వల్ల మంచి టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇలా పిసుక్కున్న తర్వాత మొత్తం అంతా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నా పర్వాలేదు, ఇలా పేస్ట్ కింద వేసుకున్నా కూడా బాగుంటుందండి. మీ కన్వీనియంట్ని బట్టి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మిశ్రమాలన్నీ బాగా కలిసేటట్టు బాగా నొక్కుకుంటూ పిండుకుని గట్టిగా చేత్తో నొక్కుతూ కలుపుకోవాలి. కేవలం బ్రెడ్ ఉన్న చెమ్మదనానికే ఇదంతా కూడా మిశ్రమం అంతా కట్లెట్గా మనకు కావాల్సిన కంటెంట్ అంతా కూడా రెడీ అయిపోతుందండి. 4 స్లైసెస్ బ్రెడ్ ఉల్లిపాయలు ఉంటే సరిపోతుంది. చూసారు కదా, ఇంకా మీకు జారుగా అనిపిస్తే ఇంకొక 2 బ్రెడ్ స్లైసెస్ను గట్టిగా వేసుకొని పిండి చేసుకుంటే సరిపోతుంది. నాకు ఇంకొక బ్రెడ్ స్లైస్ వేసుకున్నానండి. గట్టిగా ఉంటేనే మనకి ఆయిల్ పీల్చకుండా ఉంటుంది కాబట్టి. చూసారు కదా, ఇప్పుడు మీరు తీసుకున్న ఉల్లిపాయలో మనం కలుపుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, చిన్న చిన్న బాల్స్ కింద కానీ కట్లెట్ కింద కానీ మనము మనకు నచ్చిన షేప్లో యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా సర్కిల్గా చేసుకోవచ్చు, లేదనుకుంటే మనం కట్లెట్ కింద కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలాగ రోల్స్ కింద చుట్టుకున్నానండి. ఇలా మనం తీసుకున్న బ్రెడ్ మిశ్రమం అంతా కూడా ఇలా రోల్స్ కింద రౌండ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. చాలా అంటే చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా చేసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. పిల్లలు ఇంటికి రాగానే ఇలా వేడివేడిగా వేస్తే చక్కగా తింటారు. చూసారు కదా, ఇప్పుడు మనము ఆయిల్ డీప్ ఫ్రై చేసుకుందాము.
ఆయిల్ బాగా కాగాలండి. బాగా డీప్గా కాగిన తర్వాత ఈ బాల్స్ వేసుకొని రోల్స్ని ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, బ్రెడ్ కట్లెట్ రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. ఈ కట్లెట్స్ను వేడివేడిగా ఏమీ లేకుండా అన్న తినేయచ్చు, కానీ టమాటా సాస్తో కూడా తినేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.